నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నా పరిసరాల పరిశుభ్రత కొరకు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
సహాయం చేస్తుందని నమ్ముతూ,
సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి
ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛత
నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు
పై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి
ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి
వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై
వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై
అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తున్నానని,
అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను
మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దినట్లు
స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.